ఇంకో దిక్కు బీజేపీలు పోదు ఇక ఎందుకు ఓటేయాలో నాకైతే తెలియదు మీ ఆడబిడ్డలు ఆలోచన చేయాలి ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదేళ్ళల్లో అన్ని ఫిరం చేసేసి ఉప్పు పిరమైంది పప్పు పిరమైంది నూనె పిరమైంది చింతపండు ఫిరమైంది అన్ని ఫిరం చేసిన నాయకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందుకే ఇవాళ ఆయన ఎవరు ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు ఫిరమైన ప్రధానమంత్రి గారు అంటున్నారు అన్ని ఫిరం చేసిన ప్రధానమంత్రి ఆయనకు ఓటేస్తే నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసి ఇక వాళ్ళ మాటలు ఇంటి నైతే మాకే ఓటేయాలంటారు ఎందుకు రనాయన అంటే జై శ్రీరామ్ రా మనకు రాముడితోనేం పంచాయతీ లేదు రాముడు బీజేపీడు ఏం కాదు రాముడు అందరి వాడు రాముడు అందరి దేవుడు అందరి వాడు మనకు రాములతో పంచాయతీ లేదు నేను మీ అందరికి ప్రార్థించేది ఒకటే రాముడికి బరాబర్ మొక్కుదాం రాముడికి బరాబర్ మొక్కుదాం కానీ బీజేపీని మాత్రం పండబెట్టి తొక్కుదాం ఖచ్చితంగా ఓడగొడదాం అనే మాట నుండి విజ్ఞప్తి చేస్తా ఎందుకంటారా ఎందుకు వెయ్యాల బీజేపీకి ఓటు మన ఐదు మండలాలు గుంజుకున్నందుక మన భద్రాద్రి రాముని పట్టించుకోనందుక మన రైతుల మోటార్లకు మీటర్లు పెడతానన్నందుక మనకు వరంగల్లో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యనందుక బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఇయ్యనందుక మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇయ్యనందుక లేదా మన రంగారెడ్డి జిల్లాకు కల్పకరువు లాంటి ఐటిఐఆర్ ను రద్దు చేసినందుక లేదా ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యనందుక ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యనందుక ఎందుకు వెయ్యాలి బీజేపీ ఓటు పదేళ్లలో ఏం చేసింది నరేంద్ర మోడీ మన తెలంగాణకు ఒక్క మాట చెప్పండి యోగి పని చేసిండు నరేంద్ర మోడీ గారు కాబట్టి ఓటు వేయమని అడిగే పరిస్థితుందా వాళ్ళం ఏం లేదు ఏమన్నంటే జై శ్రీరామ్ చే శ్రీరామాయణంలో ఇబ్బంది లేదు కానీ ఇవాళ రాముని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కొట్టాడవలసిన బాధ్యత వాళ్ళ నిజ నిజరూపంతో బయట పెట్టవలసిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది